దేవుని ధ్యానం చేయి, దేవుని వాగ్దానాన్ని నమ్ము, దేవుని బలాన్ని, జ్ఞానాన్ని, శక్తిని నమ్ము. లోకం మొత్తం నిన్ను పనికిరావన్నా దేవుడు ఆ మాట అనడు, నిన్నే శ్రేష్టంగా నిలబెడతానని దేవుడు చెప్తాడు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, చావాల్సిన అవసరం లేదు, ప్రాణం తీసుకోవాల్సిన అవసరం లేదు, పిల్లల్ని అనాథలుగా చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటారు, పిల్లల్ని అట్లెందుకు చేస్తా, పిల్లల్ని కూడా చంపి నేను చేస్తాను అంటారు. నీకు తెలుసా, నరకానికి వెళ్తావు నువ్వు. నువ్వు అనుకుంటున్నావేమో 5 నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఒక్క దెబ్బలో చచ్చిపోతామని, చస్తే అయిపోతుంది అనుకుంటున్నావేమో. కాదు కాదు, చచ్చిన తర్వాత మళ్ళీ ఒక జీవితం ఉంది. యుగ యుగాలు అగ్ని ఆరని పురుగు చావని ఘోర నరకానికి పంపబడతావు. నీ ప్రాణం నువ్వు తొందరపడి తీసుకోవాలన్న ఆలోచన చేయొద్దు. దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించొద్దు. నీకై నువ్వు పుట్టలా, నీకై నువ్వు చచ్చేదానికి. ఎంత కఠినమైన పరిస్థితి అయినా సరే, నువ్వు ఎంత మోసపోయి ఉండొచ్చు, జీవితం అంతా అయిపోయిందని విరక్తి చెంది ఉండొచ్చు, అంత శూన్యమైపోయింది అంటుండొచ్చు నువ్వు. కానీ దేవుడు అంటాడు, నో నో, శూన్యంలో నుంచి సుందరమైన సృష్టిని రప్పించిన వాడను నేను. హల్లెలూయా, హల్లెలూయా.